ఛానల్. మరి ఈరోజు నేను మరొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఎంతో tasty and healthy dry fruit barfi. So ఇది అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో మనం అలాగే చేసుకోవచ్చండి. So let's get started. ముందుగా డ్రై ఫ్రూట్ బర్ఫీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వన్ కప్ ఆమండ్స్ బాదాం, one cup walnuts, one cup cashew nuts జీడిపప్పు అండ్ వన్ కప్ గుమ్మడి గింజలండి, పంప్కిన్ సీడ్స్. సో మీకు కావాలంటే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యూస్ చేయొచ్చు. సో ఈరోజు మనం ఈ డ్రై ఫ్రూట్స్ యూస్ చేస్తున్నాము. అండ్ స్వీట్నెస్ కోసం ఇక్కడ మనం no sugar, no jaggery, no honey అండి. మనం ఈరోజు అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాము. మరి స్వీట్నెస్ కోసం మనం ఇక్కడ కిస్మిస్, అక్రూట్ అండ్ డేట్స్ యూస్ చేస్తున్నామండి. చూడండి, half cup deseeded dates and half cup కిస్మిస్ అండ్ హాఫ్ కప్ చూడండి అంజీర్ అంటాం కదండి, అంజీర్ వాడుతున్నాం ఇక్కడ మనం. సో అంజీర్ని మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం డేట్స్, అంజీర్ అండ్ కిస్మిస్ని మనం ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. సో ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక చూడండి ఇవి గసగసాలు, పాపీ సీడ్స్ అంటాం కదండి, ఈ గసగసాలని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న గసగసాలు, పాపీ సీడ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా అన్నీ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు వాటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అన్నీ కొద్దిగా క్రంచీగా అయ్యే వరకు మనం లో ఫ్లేమ్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, వేయించుకోవాలి. సో ఇలా వేయించుకోవడం వల్ల మనకి ఆ నట్స్ తినేటప్పుడు క్రంచీనెస్ వస్తుంది. సో అలాగే ఈరోజు నేను ఎండు కొబ్బరి తురుము కూడా వాడుతున్నాను. సో ఇలా ఒక five to eight minutes medium లో ఫ్లేమ్లో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక మనం ఎండు కొబ్బరి తీసుకున్నాం కదండి, సో దాన్ని కూడా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకొని ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. సో దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇలా నట్స్ అన్ని వేయించుకున్నాక ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా మనకి కట్ అయిపోతాయండి. సో బాదాం అంతా ఇలా స్మాల్గా స్మాల్ సైజు చాప్ చేసుకోవాలి. చూడండి మనకి డ్రై ఫ్రూట్స్ అన్ని ప్రాపర్గా వేగిపోయాయి కదా. ఇప్పుడు వాటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో అరౌండ్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి అవైలబుల్ లేకపోతే నూనె కూడా వాడచ్చు. సో మనం నెయ్యి వేడయ్యాక మనం డేట్స్, కిస్మిస్ అండ్ అంజీర్ని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఫైన్గా, దాన్ని ఈ నేతిలో వేసి లో మీడియంలో ఇలా మనం క్యారమలైజ్ కానివ్వాలండి. ఇలా కొద్దిగా ఒక ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మొత్తం ముద్దలాగా అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆ బైండింగ్ కన్సిస్టెన్సీ అనేది ప్రాపర్గా వస్తుంది. ప్లస్ మనకి ఈ డ్రై ఫ్రూట్ బర్ఫీస్ కూడా టూ మంత్స్ వరకు నిల్వగా నిల్వ ఉంటాయి. సో చూడండి, నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి ఇలా మొత్తం సాలిడిఫై అయింది కదండి. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి మనం ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి అంజీర్, డేట్స్, కిస్మిస్, ఆ పేస్ట్ అంతా మన డ్రై ఫ్రూట్స్కి పట్టేలాగా మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఆ పేస్ట్ అంతా మనకి డ్రై ఫ్రూట్స్కి పట్టి మనకి బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా లో ఫ్లేమ్లో ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. మనకి మొత్తం ముద్దలాగా అయ్యే వరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా ఒక సెవెన్ మినిట్స్ పడుతుందండి మనకి. ఈ బర్ఫీస్ చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా చాలా హెల్దీ బర్ఫీస్ అండి ఇవి. అంతేకాకుండా ఇది ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి. లైక్ ప్రెగ్నెంట్ ఉమెన్ తినచ్చు, డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినచ్చు, ఇంకా ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళైతే తినచ్చండి కంపల్సరీ రోజొకటి. అంతేకాకుండా మన వెయిట్ లాస్కి ఇది వెయిట్ లాస్ రెసిపీ అండి. ఎవరైతే వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారో, డైటింగ్ చేస్తారో వాళ్ళు కూడా డెఫినెట్గా రోజు ఒకటి తినచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టచ్చండి. చూడండి, ఇప్పుడు మనకి ఫైన్గా ఇట్లా ముద్దలాగా అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇలా చల్లారాక దాన్ని ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పాపీ సీడ్స్ని ఒక బటర్ పేపర్ అండి, బటర్ పేపర్ లేకపోతే ఏ ఫోర్ సైజ్ పేపర్కి కొద్దిగా బటర్ రాసి మనం పాపీ సీడ్స్ని అలా స్ప్రెడ్ చేయాలండి. ఇలా ఈ మిక్స్చర్ చల్లారాక మనం ఇలా సిలిండ్రికల్ షేప్లో ఇలా రోల్ చేసుకోవాలి. సో ఈరోజు నాకు one cup almonds, one cup cashew, one cup walnuts and one cup pumpkin సీడ్స్తో నాకు అరౌండ్ ఫోర్ రోల్స్ వరకు అయ్యాయండి. చూడండి, ఇలా సిలిండర్ షేప్ వచ్చే వరకు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఇలా రోల్ చేస్తూ ఉండాలండి. చల్లారాక గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా ప్రాపర్గా సిలిండర్ షేప్ వచ్చాక మనం గసగసాలు స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గసగసాల పైన ఇలా అన్ని వైపులా రోల్ చేస్తూ ఇలా పాపీ సీడ్స్ గసగసాలు అంతటా వాటికి పట్టేలాగా ఇలా రోల్ చేసేసి ప్రాపర్గా సిలిండర్ షేప్ వచ్చే వచ్చే వరకు ఇలా ప్రెస్ చేసి చూడండి ఎంత చక్కగా మనకి ఈవెన్గా పాపీ సీడ్స్ అంతా పట్టాయి కదా. సో ఇలా రోల్ చేశాక మనం బటర్ పేపర్ తీసుకొని ఆర్ఎల్స్ ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకొని మనం ఇలా అన్ని రోల్స్ని ఇలా రోల్ చేసి పెట్టుకోవాలండి.
సో ఈరోజు నాకు ఇక్కడ త్రీ రోల్స్ అయ్యాయండి. సో ఇలా త్రీ రోల్స్ని ఇలా నేను పేపర్లో రోల్ చేసేసి మనం ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, సెకండ్ రోల్ కూడా నేను పేపర్లో రోల్ చేస్తున్నాను. ఇలా త్రీ రోల్స్ అయ్యాక మనం ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. సో ఇలా వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసేసి మనం స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, వన్ అవర్ అయిపోయింది. చూడండి, ప్రాపర్గా సాలిడిఫై అయిపోయాయి కదా, చాలా గట్టి పడ్డాయి కదండి. ఇప్పుడు మనం వాటిని పేపర్లోంచి తీసేసి ఇలా మీకు ఏ థిక్నెస్ కావాలంటే ఆ థిక్నెస్లో ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. అంతే అండి, మన simple instant energy rich dry fruit barfis ready అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ పిల్లలకి స్నాక్స్ బాక్స్ లాగా యూస్ చేయొచ్చు. అంతేకాకుండా మనం ఫాస్టింగ్ రోజు కూడా తినొచ్చండి. మనకి ఇది ఆకలి అవ్వనివ్వదు ఫాస్టింగ్ రోజు మనం తింటే. సో ఇలా మనం స్లైసెస్ కట్ చేసుకున్నాక మనం ఇవి అరౌండ్ టూ మంత్స్ పాటు మనకి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటాయండి. మనం ఈవెన్ బయట కూడా, బయట అయితే వన్ వన్ మంత్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నాకు ఎన్ని బర్ఫీస్ అయ్యాయో, అరౌండ్ ఫిఫ్టీ వరకు అయ్యాయండి. అంతే అండి, very simple healthy nutritious barfis మనకి రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా లాట్స్ ఆఫ్ thanks అండి. So keep watching for more recipes. Thank you.